ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామి వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం. అందరికీ ధర్మ మార్గము, భక్తి మార్గము, రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం. 1వ తారీఖు 6వ నెల 2024 నుండి 15/6/2024 వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. 1/6/2024 నుండి 15/6/2024 వరకు గ్రహ గమనాలను ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు, వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి, రవి బుధ గురు శుక్ర సంచార స్థితి, శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, రవి చేత గురు శుక్రులు ఇద్దరు గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మేషరాశి వారికి గురువారం అమావాస్య రోహిణి నక్షత్రం రోజు ఎలాంటి విధులను పాటించాలి, జాతక చక్రంలో చతుర్గ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలాంటి యోగాలు పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని 1 పాదం కలిపితే మేషరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే. మేషరాశిలోనే కుజ భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. దూరావాయు జల ప్రయాణాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు, అసలే వేసవికాలం వెళ్ళిపోతూ వర్షాకాలానికి స్వాగతం పలుకుతూ ఉండడం కాల సమయంలో కనుక మీరు ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగా యంత్రాలతో, ఆయుధాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. ఎందుకనగా కుజదోష ప్రభావం కారణం వల్ల మీరు ఎంత మౌనంగా ఉన్నా, ఎంత ప్రశాంతంగా ఉన్నా ఎతటి వ్యక్తులు కొందరు పని కట్టుకొని మిమ్మల్ని అనేక రకాలుగా సూటిపోటి మాటలతో డిస్టర్బ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదంతనూ కూడా అది వారి వ్యక్తిగతం కాదు, గ్రహ సంచార స్థితి ప్రభావమే అని చెప్పి గమనించడం వలన, అంటే ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు మనం మౌనంగా ఉంటాం. అలాగా మౌనమే మీకు శరణ్యంగా భావించగలగాలి. ధనావాకు కుటుంబ స్థానంలో రవి బుధ సంచార స్థితి ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా మంచి కాలము. ప్రభుత్వ ఉద్యోగంలో ఉండబడిన వారికి ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే అనుకుంటున్న ప్రాంతానికి మీరు ప్రమోషన్స్ అవుతారు. గురువు శుక్రుడు స్వక్షేత్రకారకుడు అక్కడే ఉండడం వలన నూతనమైన బంగారు ఆభరణాలు, వాహనాలు, కార్లు, బంగ్లాలు క్రయ విక్రయాలు యోగదాయకమని చెప్పి గమనించాలి. కాకపోతే రవిచేత గురువు, రవిచేత శుక్రుడు కలిసి ఉండడం వలన కొద్దిపాటిగా ఏదైతే అనుకుంటామో వాటిని మందకొడిగా సాగే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో కాళభైరవ స్వామి యొక్క స్మరణ చేయడం వలన గ్రహ సంచార స్థితిలో ఉన్న దోషాలు తొలగి మీరు అనుకుంటున్న అన్ని విజయాలు మీ సొంతమవుతాయని చెప్పి గమనించాలి. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మేషరాశి జాతకులకు చాలా ముందస్తు జాగ్రత్తగా ఉంటుంది. ఒక వ్యక్తితో మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి ధర్మంగా ఉన్నాడా, అధర్మంగా ఉన్నాడా, న్యాయంగా ఉన్నాడా, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో వాళ్ళు అంచనా వేసే శక్తి వాళ్ళకు చాలా అధికంగా ఉంటుంది. కనుక మీ మనస్సు ఏదైతే చెప్తే దాన్ని విని విధి విధానాన్ని పాటించండి, విజయాలు మీ సొంతమవుతాయి. లాభస్థానంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. కనుక పెట్టుబడులు ఎంత పెడుతున్నాం, సమయాన్ని ఎంత స్పెండ్ చేస్తున్నాం, ఎంతవరకు ఇన్కమ్ సోర్స్ ఉంది, ఎంతవరకు ఖర్చులు ఉన్నాయని చెప్పి మీరు లెక్కాపత్రాన్ని చూసుకొని ప్రయాణం చేయగలిగినట్లయితే స్థిర చరాస్తులు మీ సొంతమవుతాయి. కాకపోతే వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో పై అధికారులు, సహ ఉద్యోగస్తులు, కింది స్థాయి ఉద్యోగస్తులు మీ పైన నిత్యము కన్నేసి ఉంచారు అని చెప్పి గమనించగలగాలి. ఇలాంటి కాల సమయంలో ఈ నరదృష్టి, శత్రు ప్రభావాలు, మాయాదర్పణంతో కూడుకున్న జీవితాన్ని మీరు పొందే పరిస్థితి ఉంటుంది. అనగా రాహు మాయాకారకుడు, చక్షుకారకుడు, లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా ఎదుటి వ్యక్తులు భ్రమలో పడుతుంటారు. ఇలాంటి కాల సమయంలో మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి లవణం అనగా ఉప్పును తులాభారంగా చేసుకొని నీటిలో ఉప్పును అంత మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు నీటిలో కరిగించి ఆ నీటిని మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే ఈ కర్మ తొలగి ఈ మాయను ఛేదించి సత్యాన్ని గ్రహించి జీవితాన్ని సువర్ణమయం చేసుకుంటారని చెప్పి గమనించాలి. అలాగనే మనకు అమావాస్య రోజు గురువు బృహస్పతి వారము, నక్షత్రం చంద్ర నక్షత్రం అవడం వలన బృహస్పతి యోగం కలగాలి అన్నట్లయితే తెల్లటి బియ్యాన్ని మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగినటువంటి సగభాగం బియ్యాన్ని, సగభాగం పసుపును రెండింటిని తులాభారం చేసుకొని అనేక మందికి యక్షతలను పంచండి. మీకు గజకేసరి యోగం కలిగి మీరు అనుకుంటున్న విజయం మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేంతవరకు చాలా మంచి కాలం. అశ్విని నక్షత్ర జాతకులకు ముందు చూపు చాలా అధికంగా ఉంటుంది. భవిష్యత్తు చాలా ఆశాజనకంగా ఉంటుంది. భరణి నక్షత్ర జాతకులకు సినిమాలు, యూట్యూబ్లు, వాట్సాప్లు, ఫేస్బుక్లలో అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి.